నమస్తే, నేను మీ KS Naidu. KS Nenusaitham Prashnista YouTube channel స్వాగతం. ఇప్పుడు చాలా మందిలో అంటే ప్రజలకి తెలియనటువంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీల మీద ఎంతమంది మీద కేసులు పెట్టిండు, విచ్చలవిడిగా పెట్టిండు, రాష్ట్రం రావణ కాష్టం అయిపోయింది అనేటటువంటి విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ క్యాంపెయినింగ్లో చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి అంత అరాచక పరిపాలన చేశాడా, అన్ని కేసులు పెట్టాడా అని మాటలు కాదు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం 100 చెప్తుంటాం, అధికార పక్షంలో ఉన్నప్పుడు దాన్ని తిప్పికొట్టడంలో అది ఫెయిల్ అయిద్దా లేదా అని పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ గురించి మాట్లాడుకోవాలంటే పెద్ద బుక్కే రాయొచ్చు. కాబట్టి అసలు ఆ పీరియడ్లో ఎవరి పీరియడ్లో ఎన్ని కేసులు ఉన్నాయనేది ఆ లిస్ట్ అంతా కూడా నేను అటాచ్ చేస్తాను. ఆ రెండు పీడిఎఫ్ ఫైల్స్ను పెడతాను. టూకీగా చెప్పదలుచుకునేది ఏంటంటే, పార్లమెంట్లో మొన్న ఈ విషయం మీద, ఈ ప్రశ్నోత్తరాల మీద చర్చ జరిగింది. ఆ చర్చ జరిగినటువంటి సందర్భంలో పార్లమెంట్లో లెక్కలు బయటకు వచ్చినాయి. ఆ లెక్కల్లో చూస్తే NCRB లెక్కల డేటా అంటారు దీన్ని. సో NCRB లెక్కల డేటా ప్రకారం 2015 నుంచి 2018 వరకు ఎన్ని కేసులు ఉన్నాయి, 2019 నుంచి 2022 వరకు ఎన్ని కేసులు ఉన్నాయి అన్నది వాళ్ళు ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూస్తే ఆశ్చర్యపోతారు. ఎవరి ప్రభుత్వంలో ఎన్ని కేసులు నమోదయ్యాయి అనేది ఆ లిస్ట్ నేను అటాచ్ చేస్తాను, చూడండి. టూకీగా అయితే మాత్రం చెప్తా వినండి. 2015లో 2263 కేసులు బుక్ అయినాయి. 2016లో 2335 కేసులు, 2017లో 1969 కేసులు, 2018లో 1836 కేసులు, 2015 నుంచి 2018 వరకు. తర్వాత 2019 నుంచి 2022 వరకు ఎన్ని కేసులు బుక్ అయినాయో కూడా చెప్తానండి. 2019లో వచ్చేసి 2071 కేసులు, 2020లో 1950 కేసులు, 2021లో 2014 కేసులు, 2022లో 2315 కేసులు. ఇవి గత జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో అరాచకాలు అన్నటువంటి వ్యక్తులకి ఈ డేటా. సో ఇది నువ్వో నేనో చెప్పిందో కాదు, పార్లమెంట్లో NCRB ఇచ్చినటువంటి డేటా లెక్కల ప్రకారం. ఒకసారి ఆ డేటా కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి. Thank you.